పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ దుకాణం బంద్ అవుతుందని చెప్పారు Congress M L C Mahesh Kumar Goud. K C R హయాంలో రైతు ఆత్మహత్యల విషయంలో దేశంలోనే రెండో స్థానంలో ఉందన్న సంగతి గుర్తు పెట్టుకోవాలని చెప్పారు. వంద రోజుల్లో రెండు వందల మంది రైతులు చనిపోయారంటూ కేసీఆర్ దుష్ప్రచారం చేస్తున్నారని mahesh kumar అన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
Working president M L C Mahesh Kumar Goud గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిన్న చేసిన వ్యాఖ్యలపైన మీ భరతం పడతాం అంటున్నారు. ఏ రకంగా పడతారు అనుకుంటారు? మీరు దానికి సిద్ధంగా ఉన్నారా?
ప్రజలు భర్తం పడితే ఇంట్లో కూర్చున్నాడు, ఇంకా ఆయన మా భర్తం పట్టేది? ప్రజలు మమ్మల్ని ఏరి కోరి మెచ్చి అధికారంలో తీసుకొచ్చినారు. నీ తొమ్మిదిన్నర పాలనలో విచ్చలవిడి అవినీతి, ప్రాజెక్టుల పేరిట నువ్వు చేసిన భాగోతం, భూముల అమ్మకాల పేరిట నువ్వు చేసిన భాగోతం, నీ అహంకారపూరితమైనటువంటి పరిపాలన, నీ బిడ్డ కొడుకు వ్యవహరించిన తీరు, ఇవన్నీ కూడా విసికి వేసారి నిన్ను ఇంటికి పంపించినారు, బండకేసి కొట్టినారు. ఇంకా నువ్వు వేరేళ్ళ భర్త పట్టే పరిస్థితి ఎక్కడుంది? నీ భర్తం ప్రజలు పరిపూర్ణంగా పట్టినారు, నేను ఇంట్లో కూర్చోబెట్టినారు. నేను ఇలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అవుతుంది. ఉన్న కాస్త నాయకులు, మెజారిటీ నాయకులు, కొంచెం ప్రజల్లో బలమున్న నాయకులంతా కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. కొద్ది అటు ఇటు నాయకులు రేపు బీజేపీలో చేరుతారు. టీఆర్ఎస్ పార్టీ సమూలంగా భూస్థాపితం అవుతుంది. ఇంకా నువ్వు వేరేలో భర్తం పెట్టే పరిస్థితి ఏంది? ఇలా సిగ్గు లేకుండా నువ్వు పొలాల్లో పర్యటన చేస్తూ ఉన్నావు. నీ హయాంలో కాదా ఈ రాష్ట్రము రెండో స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి? రైతులు ఆత్మహత్యల్లో సగటున రోజుకు నలుగురు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే ఎన్సీఆర్బి రికార్డ్స్ ప్రకారము ఈ రాష్ట్రము యావత్ దేశంలో మహారాష్ట్ర తర్వాత రెండో స్థానం నిలిచినటువంటి పరిస్థితి మర్చిపోయినావా? రైతులకు పెట్టినటువంటి ఇక్కట్లు ఇన్ని అన్ని కావు. ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు నీ పాలనలో, ఎంతమంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఇవన్నీ మర్చిపోయేలా నువ్వు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటుంది. కేసీఆర్ శకం ముగిసింది, ఇంకేం మాట్లాడినా ప్రజలు పట్టుకునే పరిస్థితి లేరు. ఈ రాష్ట్రంలో సజావుగా ప్రజలు కోరుకునే విధంగా ప్రజాపాలన అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సజావుగా ఉంటుంది. నీ శకం ముగిసింది, ఇంకా టీఆర్ఎస్ శకం ముగిసింది.
వంద రోజుల పరిపాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినని వ్యాఖ్యలు చేస్తున్నారు. రాష్ట్రంలో నిజంగా రైతు ఆత్మహత్యలు ఉన్నాయా? గత ప్రభుత్వంలో చేసినటువంటి అంశాలు ఎట్లా ఉన్నాయి?
రైతులు ఆత్మహత్య రెండు వందలు అనేది పచ్చి అబద్ధము. ఏ రైతు ఎక్కడ ఆత్మహత్య చేసుకున్నా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోలో నమోదవుతుంది. నేను గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాల్లో జరిగిన ఆత్మహత్యలు ఏంటంటే ఎన్సీఆర్బి రికార్డ్స్ ప్రకారమే చెప్తా ఉన్నాను ఈ రాష్ట్రం రెండో స్థానంలో ఉందని. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ప్రభుత్వంలో కరువు మొదలైంది, ఇలా తాండవిస్తూ ఉంది, మేము దాన్ని సజావుగా ఎదుర్కొంటా ఉన్నాం. వచ్చిన తర్వాత నువ్వైతే రెండు వందల మంది ఆత్మహత్యలు అంటున్నావు, పచ్చి అబద్ధము. నీ దగ్గర రికార్డు ఉంటే రికార్డుతో ముందుకురా, మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం.
పార్టీ మారేటోళ్ళందరూ కూడా కొంతమంది కుక్కలు వెళ్తున్నాయి, వాటి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ చిల్లర రాజకీయాలు చేస్తుందని కూడా వ్యాఖ్యలు చేశారు.
ప్రజాస్వామ్యకంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధుల్ని కుక్కలు నక్కలు అంటే ఆయన సంస్కారం ఏంటో అర్థమవుతా ఉంది. మరి వీళ్ళందరినీ దగ్గర పెట్టుకునే కదా నువ్వు రాజ్యం వెళ్ళినావు ఎన్ని రోజులు. ఆనాడు కాంగ్రెస్ నుంచి టీడీపీ నుంచి ఏ విధంగా నువ్వు తీసుకెళ్ళినావు ఎమ్మెల్యేలని ఎంపీలని. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజమైన ప్రజా సంక్షేమము, నిజమైన ప్రజాపాలన జరుగుతున్న తీరు చూసి కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీలకు వస్తూ ఉన్నారు. మేము ఇవాళ నిజం కూడా అందరినీ చేర్చుకోవాలంటే నీ పార్టీలో ఎవరు మిగిలరు, కేసీఆర్ కేటీఆర్ తప్ప ఎవరు మిగిలరు. తుదకి హరీష్ రావు కవిత కూడా ఏదో ఒక పార్టీకి పోతారు. ఇద్దరు తండ్రి కొడుకు తప్ప ఎవరు మిగిలే పరిస్థితి లేదు. కానీ ప్రజాస్వామ్యంలో మనకు అవసరం లేదు. అవసరం చోట ప్రజలు కోరుకున్న చోట మాత్రమే చేర్చుకుంటా ఉన్నాం. దీన్ని వీరిని కుక్కలు నక్కలు అంటే మరి మొన్నటి వరకు వీళ్ళందరితో సంసారం చేసినావు కదా నువ్వు, నువ్వు ఈ రకంగా ఎట్లా మాట్లాడతావు? ఇలా అధికారం పోయింది కదా అని నిరాశ నిస్పృహలతో నువ్వు ఈ రకంగా దిగజాడు మాటలు మాట్లాడితే ప్రజలు నిన్ను క్షమించే పరిస్థితి ఉండదు.
వాస్తవంగా రాష్ట్రంలో ఎక్కడా కరువు పరిస్థితి లేదు, కానీ కరువును ఎదుర్కోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా సిద్ధంగా ఉందని కూడా చెప్తున్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్లే కరువు ఇప్పుడు కొనసాగుతుంది తప్ప దానికి సంబంధించిన విషయాలు ఏం లేదని కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ mahesh kumar goud చెప్తున్నారు. అదేవిధంగా కేసీఆర్ భరతం ప్రజలు ఆల్రెడీ పట్టారు. ఇక పార్లమెంటు ఎన్నికల తర్వాత ఆయన పూర్తిగా కనుమరుగవుతారని కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ శంకర్తో కలిసి సాదిక్, big tv, Hyderabad.